హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ అంటే సండే కదా, సండే మార్నింగ్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట వాతావరణం. అంటే పొద్దున్నే స్కూల్కి వెళ్ళే హడావుడి లేకుండా తిను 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 కానీ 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 అని ఎంతమంది ఇళ్ళల్లో అంటారండి. మా ఇంట్లో అయితే కంపల్సరీగా మార్నింగ్ లేవగానే హడావుడి హడావుడిగా ఉంటుంది. అలా కాకుండా సండే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి స్పెషల్గా ప్రశాంతంగా కూర్చొని తింటారు కదా అని చపాతీ అండ్ పన్నీర్ కర్రీ చేశాను. ఇంకా చపాతీ పిండి వచ్చేసి ఆశీర్వాద్ పిండి తీసుకున్నానండి, ముందే జల్లి పట్టుకున్నాను. ఇంకా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అనమాట. కొంతమంది పాలు పోసుకుంటారు, కొంతమంది గోరువెచ్చని వాటర్తో కలుపుకుంటారు. ఇంకా అది ఎవరెవరి ఇష్టం వాళ్ళదే. కొంతమంది అసలు పూరీ పిండే అదే తెల్లపిండి కలుపుకుంటారు. ఇంకా దాని సంగతి పక్కన పెడితే చూడండి, నేనైతే చూపించిన విధంగా లైట్గా గోరువెచ్చని వాటర్ పోసుకున్నాను. చాలామంది కొంచెం కొంచెం వాటర్ పోసుకొని చాలా గట్టిగా కలుపుకుంటారండి. ఆ చపాతీ చాలా గట్టిగా ఒక 10 నిమిషాలకి ఉండదండి. కొంచెం గోరువెచ్చని వాటర్తో చపాతీ పిండి కలుపుకొని చూడండి, అసలు మనం చేసినప్పటికీ ఇంక గంట 2 గంటలకు కూడా చపాతీ చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. చూడండి, కొంచెం కొంచెం చూసుకొని పోసుకొని ఈ రకంగా నేను ఇంకా కొంచెం లాస్ట్ అయితే పైనుంచి ఇలా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ రకంగా నేను కలిపేసుకున్నాను. ఇప్పటిదాకా కలుపుకున్న అది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చపాతీ పిండి బాగా నీట్ చేసుకునేది ఇంకొక ఎత్తు అండి. ఒక 10 నిమిషాలు బాగా మనము పిండిని అసలు ఎలా అంటే చాలాసేపు పిసుకుతూనే ఉండాలన్నమాట. అంతసేపు బాగా అది పిండి నీట్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, అలా అంటేనే మెత్తగా అయిపోయింది. ఈ రకంగా చపాతీ పిండిని కలుపుకున్నాము అంటే చపాతీ చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక అరగంట నానాలి కదా, ఇది నానేలోపు 2 టమాటాలు, 2 ఉల్లిపాయ, కొన్ని జీడిపప్పు ఒక బాండి తీసేసుకొని దాంట్లో రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. చూపించినవి మొత్తం వేయించుకున్నానండి. ఇదిగోండి, వేయించుకొని ఇవి కూడా ఎక్కువ మరీ మొత్తం వేయించుకోకుండా ఒక 50% వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇదిగోండి ఒక 5 మినిట్స్కే ఈ రకంగా వచ్చింది. ఇంకొక 2 నిమిషాలు ఉంచుదాం అనుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంది. ఇంక ఇప్పుడు తీసేసి దించేసి పక్కన పెడుతున్నాను. కొద్దిగా చల్లారింది అనుకోండి.
సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారేలోపు పన్నీర్ తీసేసుకొని, నేను హోమ్ మేడ్ పన్నీర్ ఇదైతే నేను బయట తెప్పించానండి. హోమ్ మేడ్ పన్నీర్ కూడా నేను చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది కూడా ఒక వీడియో తీసి కంపల్సరీగా పెడతాను. ఇప్పుడు పన్నీర్ అయితే తీసుకొచ్చింది, కట్ చేసేసుకున్నాను. ఇంకా షేప్ సైజ్ అనేది మనదనమాట. నేను ఇంకే షేప్ కావాలంటే ఆ షేప్, సైజెస్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. పన్నీర్ చేసుకోవడం ఎంత ఈజీనో పన్నీర్ ముక్కల్ని కలుపుకోవడం కూడా అంత కష్టం అనమాట. అంటే డెలికేట్గా ఉంటాయి, ఊరికనే ఇరిగిపోతాయి కదా. అందుకని ఒక గిన్నెలో తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసేసుకుందాము. అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుందామండి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను, అంతే అండి. ఇప్పుడు వీటిని స్పూన్ పెట్టకుండా గిన్నెలోనే ఇలాంటివి కలిపేటప్పుడు కొంచెం వెడల్పాటి గిన్నె అంటే సరిపోతుంది. దాన్నే 2 సార్లు బాగా ఎక్కువగా అలా ఊపితే మొత్తం పడుతుందండి. చూడండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఒక బాండి పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసి ఫోన్ని కొంచెం దూరంగా ఉంచి, ఎందుకంటే చిటచిట అంటది కదా, అందుకని కొంచెం దూరంగా ఉంచి మొత్తం వేయించుకోవాలండి. మరీ గట్టిగా అయిపోయేంతవరకు వేయించుకోకుండా కొంచెం ఇదిగోండి ఈ రకంగా వస్తే సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా బాగుంది. ఇదిగోండి, ఇంకా అలా అన్నీ ఒకసారి తిప్పుకొని వేయించేసుకుంటే సరిపోద్ది. చెప్పాను కదా పన్నీర్ చేసినంత ఈజీ కాదు వాటిని కలుపుకోవడము చేయడం అని. ఇదిగోండి, అలా మార్చుకుంటూ జాగ్రత్తగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేసుకొని ఇంకా ఇవి ఒక 2 నిమిషాలు అలా ఉంచి తీసేసుకుందాము. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయిపోయాయి కదా. ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ముందుగా వేయించినవి మిక్సీ జార్లో వేసి మిక్సీ జార్లో పట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న బాండీ అయినా తీసుకోవచ్చు, వేరేదైనా తీసుకోవచ్చు అండి. నేనైతే అదే బాండీ తీసుకొని రెండే రెండు టేబుల్ స్పూన్స్ మళ్ళీ ఆయిల్ పట్టిద్ది, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు చిన్న చెక్క, 2 లవంగాలు, 2 యాలక్కాయలు వేసి కొంచెం ఒక స్పూన్ అంటే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు జాగ్రత్త.
మనం వేసిన చెక్క, లవంగం, యాలక్కాయలు ఒక్క నిమిషం అలా వేగగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత వెంటనే మనం ముందుగా మిక్సీ వేసిన మొత్తం పేస్ట్ వేసేద్దాము. ఆ పేస్ట్ కూడా దోరగా పచ్చివాసన పోయే, ఆల్రెడీ మనం వేయించిందే కాబట్టి తొందరగా వేగుతుంది, పచ్చివాసన కూడా అంత ఉండదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుతుందండి, అంతకంటే ఎక్కువ ఉండదన్నమాట. చూడండి, ఈ రకంగా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఇదిగోండి ఈ రకంగా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకొని చూడండి, ఈ రకంగా కొంచెం దగ్గర పడ్డాక, వేసినప్పటికీ ఇప్పటికీ కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు కొంచెం సాల్ట్, పన్నీర్లో ఆల్రెడీ ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసుకున్నాం కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని వీటిలో గ్రేవీలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అంతే అండి. ఇవన్నీ బాగా మనం వేసుకున్న ప్యూరీలోకి కలిసిపోయేటట్టు కలుపుకుందాము. ఫస్ట్ కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఇంకా ఈ రకంగా ఇంకా మనము ఇవి కలుపుకుంటూ ఈలోపు మనం వేసిన గ్రేవీ కూడా బాగా దగ్గర పడుతుందండి. మనకి కర్రీ చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, మొత్తం దగ్గరకు వచ్చేసి ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం వాటర్ పోసేసుకొని ఒక సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా మరిగిస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా ఇంతకీ చపాతీ పన్నీర్ కర్రీ ఎంత బాగుంటుందని ఎంతమందికి ఇష్టం అండి? నా స్టైల్లో ఎంతమంది చేస్తారు? ఇంకా కొంచెం మార్పు చేర్పులతో ఏమన్నా చేస్తారా? అండ్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి ఈ పన్నీర్ కర్రీ అనేది. ఇదిగోండి, ఇలా వాటర్ పోసేసుకుందాం కొంచెము. ఇంకా ఈ స్టేజీలో వాటర్ పోసుకున్నాక ఒక్కసారి మళ్ళీ మొత్తం తిప్పుకొని ఇంకా ఈ స్టేజీలో కొంచెము మనకి సాల్ట్ వేసింది, సాల్ట్ మసాలాలు అన్నీ సరిపోయాయా లేదా అని చూసేసుకుందాము. నాకైతే కొంచెం సాల్ట్ పట్టిద్ది అనిపించింది, కొంచెమే వేసుకున్నానండి.
ఇంక ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ కలుపుకొని, ఆల్రెడీ చూస్తున్నారు లేదో బాగా బబుల్స్ వచ్చేస్తున్నాయి. ఇంకొకసారి అలా కలుపుకొని మళ్ళీ ఇంకా మూత పెట్టేసుకుందాము. ఇలా ఇదిగోండి, ఇలా వస్తూ ఉంటే ఈ ఫోమ్లో మనం కరెక్ట్గా సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా బాగా వదిలేయాలి. చూడగానే చూడండి ఎంత చక్కగా మొత్తం ఫామ్ అయ్యి బబుల్స్ ఫామ్ అయ్యి లోపల మొత్తం ఉడికి కొంచెం దగ్గర పడింది. ఇంకొక 5 నిమిషాలు ఉండాలన్నమాట.
కింద
ఇప్పుడు ఇంకా 5 నిమిషాలు ఉంచే ముందు ముందుగా మనం వేయించుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుందాము.
ఇంకోటి తెచ్చాను. కలుపు.
పన్నీర్ ముక్కలు వేసి ఎక్కువగా కదపకండి, అవి మొత్తం ఇరిగి నుజ్జు నుజ్జుగా అయిపోతుంది అనమాట పన్నీరు. ఒక్కసారి అలా కలుపుకొని ఇప్పుడు చూడండి ఎంత మంచి బబుల్స్ వచ్చి బాగా కింద నుంచి ఉడుకుతుంది. ఇలాంటప్పుడే హైలో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కసూరి మేతి వేసేసుకొని
కొత్తిమీర కూడా వేసుకో.
అండ్ కొత్తిమీర వేసేసుకుంటే మన పన్నీర్ కర్రీ రెడీ అండి. చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, ఇలా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉండే పన్నీర్ కర్రీ రెడీ అండి. ఇంక ఇప్పుడైతే నేను ముందుగా కలుపుకున్న చపాతీలోకి చపాతీ సాదుకొని కాల్ చేసుకొని మనకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది చూడండి, అసలు కర్రీలోకి చుట్టూ ఆయిల్ వచ్చేసి మొత్తం మనం వేసిన ఆయిల్ బయటకు వచ్చేసి కర్రీ కరెక్ట్గా ఎంత మంచిగా రెడీ అయ్యిందో.
వచ్చిందంటే మామయ్య పోనీ అయిపోయింది. ఉంచుతా ఒక 5 నిమిషాలు. పన్నీరు
మగ్గొద్దా? మొత్తం పన్నీర్ వేసింది అదంతా పట్టద్దు. ఆకు ఈ ఆకు అనుకుంటాను.
ఇంకా ఒక 5 నిమిషాలు కానీ సిమ్లో ఉంచేస్తే మన పన్నీర్ కర్రీ రెడీ. ఇంకా మనం ముందుగా కలుపుకున్న చపాతీ పిండి తీసుకొని చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే.
ఇదిగో లైన్లో పెట్టు.
ఆ టీవీ సౌండ్.
నేను వస్తాను, ఫోటో సరిపోయింది. ఇంకొకసారి ఒక్క నిమిషం.
ఒక ముక్క తీసి చూపు.
ఇంకా ఆపేసి.